సీతను గర్భవతిగా ఉన్నప్పటికీ రాముడు ప్రజల నిందలను నివారించేందుకు ఆమెను అడవిలో వదిలివేయడం రామాయణంలోని అత్యంత గుండె విదారకమైన సంఘటనలలో ఒకటి. ఇది ధర్మాన్ని కాపాడేందుకు వ్యక్తిగత సంబంధాలను త్యజించడమా, లేక రాముడి క్రూరత్వానికి చిహ్నమా? ఈ సంఘటన రాముని వ్యక్తిత్వం, నైతిక దృక్పథం మరియు స్త్రీ హక్కులపై నేటికీ ప్రశ్నలు లేవనెత్తుతుంది. రావణుడి మరణం తర్వాత రాముడు సీతను తన రాజ్యానికి తీసుకువచ్చాడు. ఆమెను ప్రజలు స్వీకరిస్తారని రాముడు భావించినా కొందరు ప్రజలు సీత పవిత్రతపై ఆరోపణలు చేయడం ప్రారంభించారు. రావణుని చెరలో గడిపిన సీత తగిన రాణి కాదా అనే విమర్శలను రాముడు తీవ్రంగా స్వీకరించాడు. ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టడం తన రాజధర్మమని భావించిన రాముడు సీతను గర్భవతిగా ఉన్నప్పటికీ అడవిలో వదిలిపెట్టాలని నిర్ణయించాడు. ఈ సంఘటన సీతకు అన్యాయం మాత్రమే కాదు, రాముని పాత్రపై విమర్శలకు తావు ఇచ్చింది. ఈ సంఘటన రెండు కోణాలను బలంగా ముందుకు తెస్తుంది. ధర్మపరమైన కోణం: రాముడు ప్రజల మాటలను తృణీకరించకుండా రాజధర్మం కోసం తన వ్యక్తిగత జీవితాన్ని త్యజించడం గొప్ప త్యాగంగా పరిగణించవచ్చు. అన్యాయపరమైన కోణం: సీత గర్భవతిగా ఉన్నప్పటికీ ఆమె భద్రతను నిర్లక్ష్యం చేయడం మరియు ప్రజల మాటలే నిజమని నమ్మడం రాముని పరిపాలనలో పెద్ద లోపంగా నిలిచింది. స్త్రీ హక్కులపై ప్రభావం. ఈ సంఘటన స్త్రీల హక్కులపై చాలా ప్రభావం చూపుతుంది. ప్రజల విమర్శలకు బలి కావాల్సిన అవసరం ఏమిటి? సీతపై నమ్మకం ఉంచకుండా ఆమెను వ్యక్తిగతంగా త్యజించడం స్త్రీల గౌరవాన్ని ఖండించినట్లే. పురుషాధిక్యతకు సంకేతం. సీతకు రాముడి నుంచి వచ్చిన ఈ అన్యాయం నాటి సమాజంలో పురుషాధిక్య ధోరణికి ప్రతీకగా కనిపిస్తుంది. సీత పాత్రలోని అమానవీయత. ఈ సంఘటనలో సీత చేసిన త్యాగం, ఆమె భవిష్యత్తుపై రాముడి చర్యల ప్రభావం, ఆమె జీవితం, పిల్లల పెంపకం అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తే అనేక అన్యాయాలు కనిపిస్తాయి. తన పిల్లల కోసం త్యాగం. సీత తనవంతుగా రాముడి నిర్ణయాన్ని అంగీకరించి తన కుమారులైన లవ, కుశలను పెంచడం ఆమె ధైర్యానికి సంకేతం. అంతిమంగా ఆమె నిర్ణయం. రాముడు తనను తిరిగి తీసుకోవాలని ప్రయత్నించినప్పటికీ సీత భూమిలో లీనమవడం ఆమెకి జరిగిన అన్యాయానికి ప్రతిస్పందనగా కనిపిస్తుంది. నేటి సమాజానికి సంబంధించిన పాఠాలు. సామాజిక ఒత్తిళ్లు.
ఈ సంఘటన ద్వారా వ్యక్తిగత జీవితంలో సమాజం చేసే జోక్యం ఎంత ప్రమాదకరమో మనం గ్రహించాలి. స్త్రీ గౌరవం. ఏ సమయంలోనైనా స్త్రీ గౌరవం, స్వతంత్రతను కాపాడుకోవడం అత్యంత ముఖ్యమనే సందేశం ఇస్తుంది. సీతను గర్భవతిగా అడవిలో వదిలివేయడం రామాయణంలో స్త్రీల హక్కులపై సమాజం చేసే అన్యాయానికి ఒక ముఖ్య ఉదాహరణ. రాముడు చేసిన ఈ నిర్ణయం ధర్మాన్ని కాపాడిందా, లేక ఒక పాపం చేశాడా అనేది నేటికీ కొనసాగుతున్న చర్చ. సీతత్యాగం, ధైర్యం మరియు ఆమె పాత్రలోని నైతికత ఇప్పటికీ సమాజానికి ప్రశ్నార్థకంగా నిలుస్తుంది.